జేసునాథుని తిరు హృదయం పూజిత మాసము 9వ రోజు. ధ్యానాంశం: దివ్య హృదయము, ఆత్మరక్షణ. యేసునాథుని దివ్య హృదయమా, నీవే మాకు రక్షకుడవు, నీవే మాకు కోట, నీవే మాకు ఆశ్రయంబు, నీవే మాకు జీవనాధారం, నీవే మాకు శరీరాత్మల నొసంగితివి. సమస్త అవలక్షణాలతో ఆధ్యాత్మిక అధోగతికి లోనైనవారైనా సరే ఒక్కసారి తిరు హృదయం చెంతకు వచ్చి వేడితే ఆయన క్షమిస్తాడు, ఆ రక్షణ భాగ్యాన్ని అందిస్తాడు. యేసునాథుని దివ్య హృదయ ప్రేమ సరిహద్దులెరుగనిది. ఒక భక్తుడు అన్నట్లు ఆకాశమంత ఎత్తు, పాతాళమంత లోతు, భూదిగంతాలకు వ్యాపించింది. అంటే జగమే ఆయన ప్రేమమయం, ఆయన ప్రేమ స్రవంతి, వాస్తవముగా మన జీవ జయంతి. కలువరిలో యేసు ప్రభుని ఆర్తనాదం విని మానవుని వేధిస్తున్న పాప కలవరం ఆగిందట. ఆయన పాప ప్రణాన్ని మాన్పి అపవాది రుణాన్ని తీర్చాడట. అనేకులకు క్రయధనంగా తన ప్రాణమర్పించడానికి వచ్చా నని ప్రభువు చెప్పిన వాక్యం, మీరు మీ సొత్తు కాదు, వెలయిచ్చి కొనబడినవారని పౌలు పలికిన సూక్తి ఈ మాటలకు ఆధారం. తమ భక్తి కృత్యములను క్రమముగా నెరవేర్చుటవల్ల దివ్య రక్షకుని మీద తమకు నిజమైన ప్రేమ కలదని అనేకమంది క్రైస్తవులు అనుకుంటారు. భక్తి కృత్యములను క్రమముగా అనుసరించుట మాత్రము చాలదు. ఎందుకనగా నీ నిండు హృదయముతో యేసునాథుని ప్రేమించుటయేగాక నిన్ను నీవు ప్రేమించుకొనునట్లు నీ పొరుగువానిని ప్రేమింపవలెను. మత్తయి సువార్త అధ్యాయం 22, వచనాలు 39 అని ప్రభువే ఆజ్ఞాపించుచున్నారు. మోక్షము పొందుటకు ఈ రెండు కల్పనలను పూర్తిగా అనుసరింపవలయును. నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు. నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు. యోహాను సువార్త అధ్యాయం 13 వచనాలు 34 నుంచి 35 వరకు. మన పరుల ఆత్మ రక్షణమును గురించి మనము అశ్రద్ధగా నుండినట్టయిన దైవ చిత్తమునకు విరోధముగా నడుచుకొనుచున్నాము. యేసునాథుడు కడరా తీర్పు దినమందు పలుకు మాటలను తలంచుడముగారు. సర్వేశ్వరుని మీద ఉంచిన ప్రేమను గురించి అడగరుగాని పరులను ప్రేమించుట గురించి ముఖ్యముగా ప్రశ్నించుదురు. నా సహోదరులు వేద సత్యములను ఎరిగి రక్షణను పొందవలయునను ఆకలి దాహములు నాకు ఉండినను నీవు నా ఆకలి దాహములను తీర్చి తృప్తిపరుచుటకు ఏమియు చేయలేదు. నేను అజ్ఞానాంధకారములో మునిగియుంటిని గాని నాకు చేయూతనిచ్చి నా సహోదరులను రక్షణపు మార్గములో చేర్చనీవు ఏమియు చేయలేదు అని అడుగును.
కావున మన పొరుగువాని ఆత్మ రక్షణమునకు గాను మనలను పూర్తిగా సమర్పించుకొనవలెను. అందరూ వారి వారి స్థితి ప్రకారము పరుల జ్ఞాన మేలుల కొరకు ప్రయాసపడవలెను. అలాగే తల్లిదండ్రులు తమ బిడ్డలను భక్తియందు పెంచాలి. దుష్ట స్నేహితులలో సహవాసము చేయకుండా చూచుకోవాలి. ప్రతిదినము వారి బిడ్డలు సద్బుద్ధిలో పెరిగేటట్టు ప్రోత్సహించాలి. తమ మాట, క్రియలయందు బిడ్డలకు సన్మాతృకగా ఉండి నజ్రేత్తూరిలో జీవించిన తిరుకుటుంబమునకు పోలికగా నడుచుకొనవలెను. క్రైస్తవులు తమకు తీరుబడిగల సమయములలో తమ బిడ్డలకు జపములను, జ్ఞానోపదేశమును నేర్పించవలెను. పాపాత్ములు, అజ్ఞానులు నరక మార్గమును వదలి మోక్ష మార్గమున నడువ మంచి బుద్ధి మాటలు చెప్పుట యేసు తిరు హృదయమునకు చాలా ప్రీతికరమే. సుబుద్ధులు చెప్పుటకు మంచి క్రైస్తవులకు అనేక సమయములు తటస్థించును. పని వేళలందైనా వేరే సమయములలోనైన పాపాత్ములతో ఆత్మరక్షణను గూర్చియు అజ్ఞానులతో సత్యవేదమును గురించియు కొన్ని సుబుద్ధులను చెప్పుదురేని, వెంటనే మార్పురాకపోయినా వారు మరణ సమయములోనైనా తమ మనస్సు మార్చుకొందురేమో. గనుక దివ్య హృదయము యొక్క మాతృకను వెంబడించుదముగాక. ఒకనాడు యేసు సమరియలోని సిఖారు అను పట్టణమునకు వచ్చెను. సిఖారు అను బావి దగ్గర యేసుస్వామి సమరయ స్త్రీతో ముచ్చటించిన సందర్భము యోహాను వ్రాసిన సువార్త అధ్యాయం 4 వచనాలు 5 నుంచి 29లో చక్కగా వివరించబడినది. ఆయనతో మాట్లాడిన పిదప మాచితన అనుభవముతో తిరిగి తన గ్రామానికి వెళ్లిన సమరయ స్త్రీ తోడి స్త్రీలందరకు చాచకుండా చెప్పాడు. అందుకని ఆమె అంటుంది, తానెట్ట నెరిగినమ్మా అని వెంటనే ఇచ్చిన సందేశం అమోఘం. ఇట ఆ రహస్యాలు ఎరిగినవాడు దేవుడే గదా అని గ్రహించి దైవము తానే సుమ్మా అని స్త్రీ విశ్వాసము స్పష్టమైంది. ఆమె జీవిత రహస్యాలను నమాధానం చెపుతుంది. ఆమె మనస్సు మార్చుకున్నందున ఊరివారందరును మనస్సు మార్చుకొన కారణమైనది. విశ్రాంతి సమయము సహితము యేసునాథుడు సత్యవేదమును బోధించాడు. చివరకు చనిపోవు వరకు ఆయన ఆత్మ రక్షణము మీద నిఘా ఉంచి బోధించాడు. యేసునాథుడు చేసినట్లు దొరికిన ప్రతి సమయమందు పరులకు సుబుద్ధులను చెప్పువారు భాగ్యవంతులు. అనేకమంది క్రైస్తవులు పెండ్లిరోజు చాలా ఖర్చు చేసి పెద్ద విందునకు, మేళ తాళములకు, ఆట గుర్రములకు, అలంకారాలకు మొదలైన వాటికి తమ సొమ్ము వ్యర్థముగా పారవేయుచున్నారు. కొందరు లేనిపోని వ్యాజ్యముల కొరకు కోర్టుల్లో ఎంతో డబ్బు పాడుచేయుచున్నారు. ఇటువంటి వృధా ఖర్చులు ఇంకా ఎన్నియో ఉన్నవి. ఈలాంటి ఖర్చులను కొంచెం తగ్గించుకొని ధర్మము ఇచ్చుదురేని యేసునాథుని దివ్య హృదయ ఆశీర్వాదము వారిమీదను వారి కుటుంబముల మీదను పూర్తిగా నిలిచియుండును. దాన ధర్మములు చేయుటవలన, ఆత్మరక్షణకు పాటుపడుటవలన.
యేసునాథుని దివ్య హృదయము నూరంతలు ఫలమునిచ్చు ననుటలో సందేహము లేదు. సర్వేశ్వరుని విశేషమైన వరప్రసాదము లేకుండా పాపాత్ములు తమ మనస్సు త్రిప్పుకొని పుణ్య మార్గమందు క్రొత్తగా నడవ సాధ్యపడదు. ఆ వరప్రసాదములను మనము వీరల కొరకు జపము వల్ల పొందవచ్చును. జపముల వల్లనే పాపాత్ములను, అజ్ఞానులను మోక్షదరి చేర్చవచ్చును. ప్రతిదినము కొద్దిసేపు జపించుచుంటిమేని ఎన్నో ఆత్మలు నరక కూపమున పడక మోక్ష భాగ్యమును పొందియుందురు. యేసునాథుని దివ్య హృదయ భక్తులందరూ యేసుస్వామి మాతృకను వెంబడించుదురుగాక. మన రక్షణ నిమిత్తము యేసు తన రక్తమంతయు ధారబోసి తన ప్రాణమును బలిగానిచ్చిరి. అందుకు మనము మన సహోదరులైన సకల మనుష్యులను ప్రేమించి తిరుహృదయ ప్రేమ నిమిత్తం వారలను మోక్షము చేర్చ మన చేతనైన వరకు ప్రయాసపడవలెను. ఈ విధముగా మనము జీవించితే దేవుని దయగల తీర్పును, ఆత్మ రక్షణమును పొందుదుము. అద్భుత సంఘటన. పుదుచ్చేరి పట్టణములో క్రొత్తగా నిర్మించబడిన సుందరమైన యేసునాథుని దివ్య హృదయ దేవాలయము ఒకటి ఉన్నది. అత్యంత భక్తిపరుడైన గాంధీ మేత్రానులు ఈ దేవాలయమును 1901 సంవత్సరంలో ఆరంభించిరి. ఈ పీఠాధిపతి తన మేత్రాసనములోని గురువులకు, క్రైస్తవులకు తిరు హృదయ భక్తిని నూరిపోశారు. ఈ మేత్రాసన గుడిలో క్రైస్తవులందరికి స్థలము చాలనందున పట్టణము దక్షిణపు వైపున ఒక దేవాలయము కట్టుటకు తీర్మానించిరి. దేవాలయమునకు కావలసిన స్థలము కొద్ది కొద్దిగా పలువురయొద్ద నుండి కొనిరి. అన్నింటికంటే గొప్ప కష్టము ఏమనగా, ఆ స్థలమునకు అడ్డంగా ఒక రోడ్డున్నందుచేత మునిసిపాలిటీ వారు అమ్ముటలేదనిరి. కొంతకాలము పిమ్మట వారు మనస్సు మార్చుకొని స్థలమును అమ్ముటకు సమ్మతించిరి. హృదయము చేసిన అద్భుతమే అనవచ్చు. వ్యతిరేకులు పెట్టిన ఆటంకములన్నీయూ తొలగిపోయినవి. దేవాలయ కట్టడము ఆరంభమైనది. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని కష్టములతో ఆరంభించిన దేవాలయము ముగిసిన పిమ్మట విశ్వాసుల భక్తి రానురాను అధికమైంది. ఇది ప్రతి సంవత్సరము యేసు తిరు హృదయ పండుగను మహా ఆడంబరముతో కొనియాడుదురు. ఆ నగర వాసులు మాత్రమే కాదు, చుట్టుప్రక్కల నుండి యాత్రికులు గుంపులు గుంపులుగా వచ్చి పండుగలో, తేరు ప్రక్షణలో పాల్గొని తిరుహృదయమునకు మహిమ, స్తోత్రములు చెల్లించి హేరాళ వరప్రసాదములు పొందుతున్నారు. గత ఎన్నో సంవత్సరముల నుండి స్థలము ఇప్పుడు యేసునాథుని తిరు హృదయ ఆధీనములోనికి వచ్చింది. నిత్య జీవము పొంద సకల జనులు ఇచ్చిటికి పరుగులిడుతున్నారు. ఇది ఎంతో మనోరంజితమైన కార్యమే. ఇది ఒక గొప్ప పుణ్యక్షేత్రముగా మారిపోయింది. అక్కడ ఉన్న క్రైస్తవులందరూ వారికి తోచిన సహాయం అందించుటచే లోపలి పని యావత్తు పూర్తి అయినది. ఈ దేవాలయములో 7 పీఠములు చాలా విచిత్రముగా కట్టబడినవి. వేలాది మంది భక్తులు యేసు తిరుహృదయ దేవాలయమును సందర్శించి తమ విన్నపాలను సమర్పించి దైవ వరప్రసాదాలను పొంది ఆనందముగా తిరిగి వెళ్ళిపోవుచున్నారు.
పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యం. యేసునాథుని దివ్య హృదయమును దర్శించిపొమ్ము, క్రొత్త జీవితమును పొందుదువు. అప్పుడు యేసు ప్రభువే నీలో జీవించును. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్యహృదయమా, నేను మిమ్మును అధికమధికముగా ప్రేమింప అనుగ్రహించండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుతుడైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుతుడైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగుల ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా, మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేళ్లను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళుత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా, మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవతరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయంలో మీ హృదయమునకు ఒప్పి ఉండినట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవతరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవతరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి.